నాకు నేనే స్వయంగా, మనకు మనం స్వయంగా ఉన్నాం. అప్పుడు స్వయం అనే పదానికి స్పష్టమైనటువంటి సహజంగా ఉంది, స్వేచ్ఛత ఉంది. స్వయం ఉన్నది, స్వయం అనుభవం నిద్ర. స్వయం ఉన్నది, స్వయం అనుభవం కళ. స్వయం ఉన్నది, స్వయం అనుభవం వర్తమానంలో జాగ్రత్త అవస్థ. ఇవన్నీ సహజంగా ఉన్నాయి కదా. సహజంగా మనందరం గమనించేవాడిగా, గుర్తించేవాడిగా, తెలుసుకునేవాడిగా ఉండుట సహజ స్వయం అనుభవ అవగాహన ఉంది. స్వయం అవగాహన, అవగాహన రెండు పదాలు. స్వయం అంటే తనకు తానే, అవగాహన అంటే ఉన్నదాన్ని ఉన్నట్లుగానే యథాతథ. స్వయం స్వయం ఎలా ఉంది? నేనుతో నేను స్వయంగా ఉండుట స్వయం అనుభవమే. అంటే స్వయం ఉనికి, స్వయం అనుభవం, స్వయం అవగాహన. అవగాహన అంటే అండి గుర్తించే లక్షణం, గమనించే లక్షణం, తెలుసుకునే లక్షణం తనకి స్వయంగా లేకుండా. ఏం చెప్తాను? మీకు స్వయంగా గుర్తించుట, గమనించుట, తెలుసుకుంటా లక్షణం లేకుండా మీ దేహాన్ని ఎలా గమనించారు అంటే పక్కవారు గమనిస్తే మీకు తెలిసిందా? మీకు మీరు స్వయంగా గమనించేవాడిగా ఉండు చేతనే సహజంగా మీ శరీరాన్ని గమనించుట, గుర్తించుట, తెలుసుకుంటా స్వయం అనుభవమే. ఈ పదాలు ఎలా ఉన్నాయి? తక్కువ పదాల్లో అనుభవాన్ని తెలియజేసే పదాలుగా ఉన్నాయి. ఇక్కడ ఎలా ఉంది? నేను ఉన్నాను, నా శరీరాన్ని గమనిస్తున్నాను, చూస్తున్నాను, చూడబడుతోంది చూపు. నేను చూసేవాడిని, చూస్తున్నాను దేహాన్ని, చూడబడుతోంది దేహము, చూపు త్రిపుటి అయిపోయింది. ఈ త్రిపుటి తానయ్యాడుగా. దేనికి చూడబడింది ఏంటి? వస్తువు, దేహం. చూపు ద్వారా ఈ చూసేవాడు అంటే అనుకునే సంకల్పం, అనుకునే భావం, అనుకునే తలంపు, ఏ చెప్పినా మనసే. ఈ మనసే సంశయంతో చేద్దామా వద్దా ఉన్నప్పుడు మనస్సు అన్నారు.
నిర్ణయించినప్పుడు బుద్ధి, మనసు, బుద్ధి, చిత్తం, విషయాలు మరల మరల వాసనతో ఉన్నప్పుడు చిత్తమైంది. నేను నాది అన్నప్పుడు అహంకారం. అంటే మనోబుద్ధి చిత్త అహంకారం. ఈ మనసన్నా బుద్ధి అన్నా చిత్తం అన్న అహంకారం అన్నా నేనున్నాను, నాకు అన్నీ తెలుసు, నాకు అన్నీ తెలియవు. ఇక్కడ నాకు అనే శబ్దం నేను సంబంధమా, అనుభవ సంబంధమా? అనుభవ సంబంధం. నేను దేహాన్ని, నా దేహం నేను అనుభవిస్తాను సంపూర్ణంగా. నేను కలగా ఉన్నాను, నా కళను నేను అనుభవిస్తున్నాను. నేను నిద్రగా ఉన్నాను, నా నిద్రను నేను అనుభవిస్తున్నాను అన్నప్పుడు అహంకార ప్రసక్తి లేదుగా. నేనున్నాను అనే ఒక ఆలోచన ఉంది. ఆలోచన లేకుండా నేనున్నానని అనుకోవటానికి అవకాశం ఉందా? ఉంది. ఎందుకు? ఆలోచన ఎప్పుడు కూడా దేహాన్ని గమనించి గుర్తించి తెలుసుకుని అనుభవం దాన్ని దేహం బాగుంది బాగోలేదు, కళ్ళు బాగున్నాయి బాగోలేదు, నిద్ర తమస్సు అని అనుకుంటుంది. ఇప్పుడు అనుకున్నప్పుడు దేహబుద్ధిగా, అహంకార బుద్ధిగా, చిత్తంతోనేగా సంశయిస్తుంది, నేను ఇది కరెక్టా కాదని. అప్పుడే అలా కాకుండా అనుకునేవాడిగా నేనే స్వయం జ్ఞానంతో, స్వయం గమనికతో, స్వయం జ్ఞాపకంతో ఉండుట సహజ స్వయం అనుభవమే. నేను స్వయం అనుభవం స్వయం జ్ఞానమే. నేను స్వయం అనుభవం స్వయం గమనికే. నేను స్వయం అనుభవం స్వయం జ్ఞాపకమే, స్వయం స్మృతియే, స్వయం జ్ఞప్తియే. పదాలన్నీ వాడుక పదాల్లోనే నానార్థాలు లేకుండా చిన్న మాటతో నేనున్నాను, నేను శబ్దం నేనికి స్వయం అనుభవమే. నేను శబ్దం నేనికి స్వయమే. నేను కదలిక నేనికి స్వయం అనుభవమే. ఇక్కడ దేవదృష్టి చెప్పట్ల. నేను జ్ఞానం, జ్ఞానంతో జ్ఞానాన్ని తెలుసుకోవటమే స్వయం జ్ఞానం. తెలివితో తెలివిని తెలుసుకోవటమే స్వయం తెలివి. ఎరుకతో ఎరుకను గుర్తించడమే స్వీయ ఎరుక. ఇప్పుడు స్వగమనిక తను తాను గమనించక, స్వీయ గమనిక తను తాను గమనించక, స్వయం గమనిక తను తాను, స్వకీయ గమనిక తను తాను గమనించ. అంటే స్వ, స్వీయ, స్వయం, స్వకీయ ఈ మూడు నాలుగు తాను.
తన జ్ఞానంతో తాను తను తన జ్ఞానంతో తనను తానే జ్ఞానంతో స్వయం జ్ఞానంతో, గమనికతో స్వయం గమనికతో, గుర్తుతో స్మృతితో జ్ఞప్తితో జ్ఞాపకంతో స్వయం జ్ఞాపకంతో ఉన్నాను ఉనికి అవగాహనతో, ఉన్నాను అనుభవంతో, ఉన్నాను ఆనందంతో, ఉన్నాను మౌనంగా, ఉన్నాను పరిపూర్ణ స్వరూపంగా, స్వేచ్ఛతో స్వతంత్రతో సహజంగా ముందుట అనుభవం. నేను ఎలా ఉన్నది, నేను ఎవడను, నేను ఎవడను, నేను ఎలా ఉంది, నేనుకేం కావాలి, ఈ మూడు కూడా వస్తాయి ఏదో సందర్భం. నేను ఎవడను, నేను మనిషిని అంటాడు కరెక్ట్గా. ఇంకోటి అంటాడు నేను గమనించేవాడిని, గుర్తించేవాడిని, తెలుసుకునేవాడిని. దీనికి దానికి ఎంత తేడా ఉంది? శరీరం మారలేదు, కానీ నేను గుర్తించేవాడిగా, గమనించేవాడిగా, తెలుసుకునేవాడిగా ఉండుట ఉనికితో, అనుభవంతో. అనుభవం అంటే ఎరుక జ్ఞానంతోనే. సత్ సద్రూప చిద్రూప ఆనందస్వరూపం. సత్ అంటే సద్రూపం, చిత్ అంటే చిద్రూపం, ఆనందరూపం. సచ్చిదానంద సత్ చిత్ ఆనంద మూడు కలిపి ఒకటే పదం. సచ్చిదానంద మౌన పరిపూర్ణ స్వరూపంగా ఉన్నాయి. ఇక్కడికి ఉనికితో, ఉనికి ఎలాగుంది? అనుభవంతో. అనుభవం ఎలా ఉంది? ఆనందంతో. ఆనందం ఎలా ఉంది? మౌనంగా. మౌనం ఎలా ఉంది? పరిపూర్ణంగా. ఎలా ఉంది? స్వయంగా. ఎలా ఉంది? ఎరుక జ్ఞానంతో, ఎరుక గుర్తుతో, ఎరుక గమనంతో. ఈ పదాలు ఉన్నాయి కదా. అప్పుడు నేను ఎలా ఉంది? నేను నేనుగానే స్వయం జ్ఞానంతో, స్వయం స్మృతితో, స్వయం గమనికతో, స్వయం శబ్ద చలనంతో, స్వయం పదార్థంతో ఉన్నది. అప్పుడు నేను ఎవడని ఆన్సర్ వచ్చేసిందా? నేను ఎలా ఉంది ఇది చెప్పకూడదు. ఉనికితో అంటే సత్ పదార్థంతో. ఉనికి ఎలా ఉంది? చిత్ పదార్థంతో, అనుభవంతో. అనుభూతి ఎలా ఉంది? ఆనందంగా. అంటే సచ్చిదానంద, అంటే సత్తు చిత్తు ఆనందము, మౌనం, పరిపూర్ణ స్వరూపంగా నేను ఉన్నదని స్వయం జ్ఞానంతో గుర్తించడా గమనించడా తెలుసుకుంటా. స్వయం గమనంతో గమనించడా గుర్తించి తెలుసుకుంటా. ఎలా ఉన్నా తానే. లేదు నేను లక్ష్యంతో నేను గమనించడానికి నేను లక్ష్యం ప్రతిబంధకం కాదుగా.
నేను దేహంగా ఉన్నాను, దేహంతో దేహ సంబంధించిన కన్నుతో దేహాన్ని గుర్తించి గమనించి తెలుసుకోవడానికి ఈ చెవులు, ముక్కు, కళ్ళు, నడక ఇవన్నీ ప్రతిబంధకం వచ్చినా మాట్లాడుతూ తినొచ్చుగా. అంటే ఏమి తినకుండా మాట్లాడే లక్షణం ఒకటే ఉందా? అన్ని లక్షణాలు నీకే ఉన్నప్పుడు దేహధర్మంగా వాస్తవంగా లక్షణం అంటే ఏంటి? తెలుసుకునే జ్ఞానం, గుర్తించే జ్ఞానం, గమనించే జ్ఞానం, ఉనికి అవగాహనతో మౌన అవగాహనతో పరిపూర్ణంగా స్వేచ్ఛతో ఆనందంగా ఉన్నది. వచ్చేసింది మొత్తం. అలాగే అనుకుని తీరాలి తప్పదు. అయితే మాయ అనే పదం వచ్చింది. మాయ అంటే వచ్చిపోయేది. వచ్చిపోయేది అని ఎవరో చెప్తే నీకు తెలిసిందా? చిన్నప్పుడున్న బాల్యం పోయింది, వచ్చింది పోయింది, ముసలితనం వచ్చింది పోయింది, బూడిదగా ఉంది, బూడిదగానే పెరుగుతూ బూడిద అయిపోయింది, గుప్పుడు బూడిద. మరి ఆ బూడిద మార్పు పొందింది, ఎంతవరకు మార్పు పొందింది? మరలా మరలా ఆ బూడిదే జీవ పదార్థంగా, ప్రాణ పదార్థంగా, దేహ పదార్థంగా సమస్త జీవుల యొక్క శరీరంతో కూడి తగిన విధంగా కూర్పుతో నీతితో సహజంగా ఉన్నది. ప్రకృతి ఎలా ఉంది? ఆకాశం, వాయు, అగ్ని, జలము, భూమి అంటాను మునిపే పంచభూతాత్మకంగా ఉంది. నువ్వు విడగొట్టకుండానే విడగొట్టాల్సిన అవసరం ఏమొచ్చింది మీకు? అంటే పంచభూతాలతో పరమాణువుల యొక్క పరస్పర ఆకర్షణ వికర్షణతో అణువుల యొక్క సముదాయమే దేహాకారంగా ఉంది, అస్థిబంధంగా ఉంది, ఊపిరితిత్తులుగా ఉంది, శరీరం లోపల బయట అన్ని పార్ట్స్, అన్ని అవయవాల రూపంగా ఉంటూ అన్ని ఫంక్షన్స్ సహజంగా జరుగుతున్నాయి. అవి ఉన్నప్పుడు మళ్ళీ విడగొడతావు ఎందుకు? విడగొట్టావా నువ్వు? చెయ్యి. ఆకాశం లేకుండా అణువులు చూపించు, అణు ఆకాశం లేకుండా శరీర మార్పుల పరిణామం ఎక్కడుంది? అసంభవం. అది స్వతహాగా ఉంది. ఉందాన్ని అనుభవించడం, ఉన్నదానిగానే గమనించుట, గుర్తించ తెలుసుకుంటే చాలు. దేహం ఎలా ఉంది? ఆకాశ సహిత అగణిత అవిచ్ఛిన్న అవిభాగ అపరిచిన్న నాన్ సపరబుల్. అంటే విడగొట్టడానికి లేకుండా, కలపటాలు లేకుండా పంచభూతాల శరీరంగా ఉంది. దాన్ని విడగొట్టలేవు, తీరే విడగొట్టు. నీ నీడని విడగొట్టు శరీరాన్ని, శరీరం విడగొట్టు నీడనే చూపించు. అంటే నీరుతో యుద్ధం దేహానికి వచ్చిందా, దేహంతో పంతం నీ శరీరానికి వచ్చిందా? అంటే దేహం నీడ కలిసి గుర్తు వస్తున్నాయా?
అని నువ్వు గ్రహించావుగా. నీకు లేని లక్షణాలు దానికి లేవుగా, నీకున్న లక్షణాలు దానికి లేవు. నీకు లేని లక్షణం ఏంటి? నేను ఉన్నాను అంతే ఉనికితో. దేహంగా ఉన్నానన్న ప్రసక్తి మాకు అవసరం లేదు ఇక్కడ. నేను ఉన్నాను ఉనికితో, నేనున్నాను ఉనికి అనుభవంతో, నేను ఉన్నాను ఉనికి అనుభవం ఆనందంతో మౌనంతో పరిపూర్ణంగా స్వేచ్ఛ నాకు నేను స్వయంగా ఉండుట స్వతసిద్ధం. యథాతథ ఎరుగుతో గుర్తించి గమనించి ఊరుకున్నాను. ఇక్కడ ఇంకో ప్రసక్తి రాలేదు. ఎలా వచ్చింది? అమ్మ ఆకలి, అమ్మ ఆకలినప్పుడు భోజనం తేవాలి, టిఫిన్ తేవాలి, పాయసం తేవాలి, నియమం లేదుగా. అండి భోజనం వడ్డించానంటే భోజనం అంటే ఏమిటి? అన్నం, అన్నాన్ని తగిన విధంగా జనరల్గా ఓ ద్రవ పదార్థం, కూర, చట్నీ, పాలు, పెరుగు, ఇది ఏవో ఉంటాయి కదా, భోజనం అంటారు. లే అన్నం, అమ్మ ఆకలిస్తాను అన్నం కాస్త ఉండి పెట్టండి అంటే వస్తానన్నమాట. భోజనానికి రమ్మంటే ఏమిటి అర్థం? నువ్వు స్టాకు తెచ్చుకుని హోటల్ నుంచి అన్ని తెచ్చుకుంటే ఇంత అన్నం పెడతావా? అన్నంతో పాటు అన్నీ వడ్డిస్తావా? అలాగే దేహం అన్నం అంటే దేహం ఉండబట్టి, ఈ జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు ప్రాణేంద్రియాలు ఉండబట్టి సహకార కారణంతో ఆకలి దెబ్బలు, కట్టుకోవటానికి బట్ట, ఉండటానికి గూడు, నిత్యావసరాలు, దైనందిక అంటే రోజు ప్రతిరోజు చేసే నిత్యావసరాల నిమిత్తం బతుకుతున్నాం. అయితే నేను ఎందుకు ఉంది? తండ్రే తాను దేహం అనే దృష్టితో దేహ రక్షణ గురించి దేహాంతో ఎక్కువగా మనుగడ బతకటాన్ని నిమిత్తమే స్వార్థంతో స్వార్థంతో ఉన్నది. ఇక్కడ స్వార్థం అంటే ఏంటి? స్వ ప్లస్ అర్థం. స్వ అంటే ఏంటి? నేను, అర్థం అంటే గ్రహించుట, తెలుసుకుంటా, గుర్తించుట, గమనించుట, తెలుసుకుంటా. ఇప్పుడు స్వార్థం అంటే ఏంటి? స్వయం జ్ఞానంతో, స్వయం జ్ఞాపకంతో, స్వయం గమనంతో ఉన్నాను అనుభవంతో. అది ఇక్కడ స్వార్థం ఎక్కడ ఉంది? నేనున్నాను, నా దేహాన్ని నేను అనుభవిస్తున్నాను, నేను దేహంగా ఉన్నాను, నా కన్ను నేను అనుభవిస్తాను, నా నోటిని నేను అనుభవిస్తాను, నా ఆకలి దేవుడు నేను అనుభవిస్తాను. దీన్ని అహంకారం అనాల్సిన పని లేదుగా. నా నిద్ర నేను అనుభవిస్తాను, నా కళ్ళలో అన్ని రూపాలు నేను నన్ను అనుభవిస్తాను, రాగద్వేషాలు అనుభవిస్తాను, అన్ని నాకు నేను అనుభవిస్తాను.